UF media TV ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం జిల్లా వేంసూరు మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో మధ్యాహ్న భోజన విరామ సమయంలో అంగన్వాడీ టీచర్సు ధర్నా నిర్వహించారు. కులగణన చేసి నెలలు గడిచినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం తమకు ఇస్తానన్నటువంటి పారితోషికాన్ని ఇవ్వకుండా తాత్సారం చేస్తుందని, వెంటనే ఇవ్వాలని కోరుతూ ఈ ధర్నాలో అంగన్వాడీ టీచర్లు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మద్దతుగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు మల్లూరు చంద్రశేఖర్ పాల్గొని ప్రసంగించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ అందుబాటులో లేకపోవడం చేత కార్యాలయ సిబ్బంది శారదకు అట్టి యొక్క వినతిపత్రాన్ని అంగన్వాడీ టీచర్లు అందించారు. ఈ కార్యక్రమంలో జీవమ్మ, సుశీల తదితరులు పాల్గొన్నారు. అట్టి వివరాలు ఇప్పుడు మనం వీక్షిద్దాము.
ఇవ్వాలి కులగణన సర్వే డబ్బులు వెంటనే ఇవ్వాలి. కులగణన సర్వే డబ్బులు వెంటనే ఇవ్వాలి. కులగణన సర్వే డబ్బులు వెంటనే ఇవ్వాలి. కులగణన సర్వే డబ్బులు వెంటనే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన కులగణనలో సర్వే చేసిన అంగన్వాడీ టీచర్లకు డబ్బులు వెంటనే. 10,000 చొప్పున అంగన్వాడీ టీచర్లు డబ్బులు వెంటనే. కులగణన పారితోషికం డబ్బులు వెంటనే. కులగణన పారితోషికం డబ్బులు వెంటనే. కులగణన పారితోషికం డబ్బులు వెంటనే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కులగణన సర్వే చేసినటువంటి అంగన్వాడీ టీచర్ల డబ్బులు, అంగన్వాడీ టీచర్ల డబ్బులు, కులగణన సర్వే చేసిన అంగన్వాడీ టీచర్ల డబ్బులు వెంటనే. కులగణన సర్వే చేసిన అంగన్వాడీ టీచర్ల డబ్బులు వెంటనే. కులగణన సర్వే చేసిన అంగన్వాడీ టీచర్ల డబ్బులు వెంటనే. పక్క జిల్లాల్లో ఇచ్చినటువంటి అందరికీ మాకు కూడా ఇవ్వాలి. పక్క జిల్లాల్లో ఇచ్చిన ఎంసూర్లో ఇవ్వకపోవడం అన్యాయం, అన్యాయం. పక్క జిల్లాల్లో ఇచ్చిన ఎంసూర్లో ఇవ్వకపోవడం అన్యాయం. ఇవ్వాలి వెంటనే కులగణన సర్వే డబ్బులు. కులగణన సర్వే డబ్బులు 10,000 చొప్పున ఒక్కొక్కరికి, ఒక్కొక్కరికి 10,000 చొప్పున. కులగణన సర్వేలో పాల్గొన్న అంగన్వాడీ టీచర్లకు 10,000 చొప్పున. కులగణన సర్వేలో పాల్గొన్న అంగన్వాడీ టీచర్లు 10,000 చొప్పున. కులగణన సర్వేలో పాల్గొన్న అంగన్వాడీ టీచర్లు 10,000 చొప్పున, 10,000 చొప్పున. వర్ధిల్లాలి Anganwadi teachers and helpers union. వర్ధిల్లాలి Anganwadi teachers and helpers union. CITU, CITU Zindabad, Zindabad.